Good afternoon madam, welcome back to Aaradhyacollections. Sujatha garu good afternoon. Haritha madam good afternoon. Anisha garu good afternoon madam. ఇది ఒకటి, అది డబల్ టోన్ ఒకటి. మేడం వాయిస్ క్లియర్ వస్తుంది కదా? సో ఫాస్ట్గా జాయిన్ అవ్వండి. సూపర్ సేల్లో సారీస్ అయితే రాబోతున్నాయి. నచ్చిన వాళ్ళు వాట్సాప్లో ఆర్డర్స్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. నెంబర్ని కమెంట్ సెక్షన్లో పిన్ చేసాము, 8125271818 WhatsApp number. So ఆ వాట్సాప్ నెంబర్లో అప్రోచ్ అవ్వండి, మీకు రిప్లై వస్తుంది. పే చేసి పర్చేస్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. సారీస్ మీ దగ్గరికి వచ్చాక అన్బాక్సింగ్ అనేది మస్ట్ తీసి పెట్టుకోవాలి. ఎటువంటి సారీకైనా సరే అన్బాక్సింగ్ అనేది మస్ట్. సో ఖచ్చితంగా అన్బాక్సింగ్ వీడియో అనేది తీసేసుకోండి. లంచ్ అయిపోయిందా? అందరూ ఏం చేస్తున్నారో, ఎలా ఉన్నారో చెప్పండి. మేడం నేను కట్టుకున్న saris Ganga Jamuna saris, colour options ఉన్నాయి, చూపిస్తాను మేడం. ఈరోజు స్పెషలా? ఇది ఉందా ఇంకోటి పింక్ ఉంది కదా? అన్ని స్పెషలే మేడం ఈరోజు ఉన్నాయి కదా. ఇది ఈరోజు అన్ని సారీస్ స్పెషల్ ఆఫర్స్లోనే రాబోతున్నాయి మేడం. సో ఎవరైతే లైవ్ స్కిప్ చేయకుండా చూస్తారో వాళ్ళకైతే ఆఫర్ అనేది ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు వెంటనే వాట్సాప్లో ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. సో ఫాస్ట్గా జాయిన్ అవ్వండి. నోటిఫికేషన్ వచ్చిన ప్రతి ఒక్కరు సూపర్ కలెక్షన్ మీ అందరి కోసమే వెయిట్ చేస్తుంది అనమాట. కలర్స్ నచ్చితే వెంటనే గ్రాప్ చేసేసుకోవచ్చు. నేను కట్టుకున్న కలర్ శారీస్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
సో అవి కూడా చూపిస్తాను నేను మీకు. సో చూసేయండి, కలర్స్ నచ్చితే గ్రాప్ చేసుకోవచ్చు. 2 కలర్స్ వస్తాయి మీకు గంగా జమునలో. ఫ్యాన్సీగా కావాలి అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా పర్చేస్ చేసుకోండి మేడం. వర్కింగ్ వాళ్ళైనా సరే బాగుంటుంది. ఇలా డబుల్ టోన్ వస్తుంది. ఈ శారీ కోసం మీరు పెద్దగా నేను ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు, మీ అందరికీ పరిచయం ఉన్న శారీస్. ఇలా 2 కలర్స్ వస్తాయి. కింద మనకి ఏ కలర్ వచ్చిందో అదే కలర్లో మీకు కాంట్రాస్ట్ లోనే మీకు బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. సో ఇలా 850 శారీ ప్రైస్. చిన్న బార్డర్స్ వస్తాయి, స్మాల్ బార్డర్స్ అనమాట. జరీలోనే మీకు ఇలా small borders. 850 rupees free shipping sari price. Colours నచ్చితే వెంటనే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా single single pieces almost. So in case నచ్చితే వెంటనే గ్రాప్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరున్నా ఫాస్ట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మేడం. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు, అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. 850 మేడం, 850. నేను చూపించిన శారీస్ అన్ని కూడా 850 మేడం. గుడ్ ఆఫ్టర్నూన్ అండి శ్రీలక్ష్మి గారు, గుడ్ ఆఫ్టర్నూన్. ప్రింటెడ్ పళ్ళునే వస్తుంది మేడం. పళ్ళు వచ్చేసి ప్రింటెడ్ పళ్ళు చూపిస్తాను నేను మీకు. శారీలో ప్యాటర్న్ ఎలా వచ్చింది మీకు అందరికీ పరిచయం ఉన్న శారీసే. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. బార్డర్స్ చూసారు కదా, చిన్న బార్డర్స్ వస్తాయి madam. Small zari borders and చిన్న చెక్స్ వస్తుంది అనమాట శారీ అంతా కూడా. 850. లైవ్ లో ఎవరు పర్చేస్ చేసుకున్నా 50 రూపీస్ లెస్ అవుతుంది. అన్ని శారీస్ లోని ఆఫర్స్ ఉన్నాయి అని అన్నాను కదా, సో అందుకని అనమాట 850 rupees free shipping. Okay, colours నచ్చితే వెంటనే వాట్సాప్కి వచ్చేయండి మేడం. ఇది first colour blue and red. నేను కట్టుకున్న కలర్ కాంబినేషన్ కూడా ఉంది madam, pink and purple combination చూపిస్తాను, జాయిన్ అవ్వనివ్వండి. సో చూపిస్తాను, మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు కదా, సో అందుకని నేను చూపిస్తాను. కొంచెం జాయిన్ అయితే అప్పుడు అందరికీ కలిపి ఒకేసారి చూపించేద్దాము కలర్ ఆప్షన్స్ అన్ని. ఇవన్నీ ఇచ్చే నాకు ఈలోగా, ఇవన్నీ ఇచ్చే నా దగ్గర. టాప్స్ ఏంటి మేడం? మీ favourite colour red and black also available. కడితే సారీ అయితే అదిరిపోతుంది మేడం, సూపర్ ఉంటుంది. నేను కట్టుకున్న colour purple with pink colour combination. And last colour just చిన్న colour chart madam, 4 colours chart, bottle green with pink colour. So నచ్చింది అని అనుకున్న వాళ్ళు వాట్సాప్ లో ఆర్డర్ చేసుకోవచ్చు. 850 free shipping. Thank you Annapurna గారు, లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Okay, పట్టు శారీస్ కూడా చూపిస్తాను, పట్టు ఫ్యాన్సీ రెండు ఉంటాయి మేడం ఈ రోజు లైవ్ లో అయితే. సో నచ్చిన వాళ్ళు వెంటనే వాట్సాప్ లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇందులో కలర్స్ అయితే చూసేయండి. గంగా జమునాలో 850 rupees free shipping. Bottle green colour లోనే మీకు బ్లౌజ్ వస్తుంది, pink with bottle green colour combination. So ఇది వచ్చేసి first colour combination. And second one నేను డ్రేప్ చేసుకున్న colour combination purple with pink. కేవలం 850 free shipping, 850 rupees free shipping all over India. ఇండియాలో మీరు ఎక్కడున్నా అదే price. And one more beautiful colour black and red madam. ఇదిగోండి, బ్లాక్ కి red, red and black colour combination, just 850 rupees only, 850 free shipping. Colour options నచ్చితే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. Single single pieces available. So the last one peacock blue and red colour combination, red and peacock blue combination. ఇది కూడా మీకు 850, 850 rupees free shipping. Colour నచ్చితే గ్రాప్ చేసుకోవచ్చు. పీకాక్ బ్లూ కలర్ లోనే దీంట్లో కూడా మీకు బ్లౌజ్ అనేది వస్తుంది కాంట్రాస్ట్ లో. కిందకి మీకు ఈ బ్లూ కలర్ అనేది వస్తుంది. సో అదే కలర్ లో మీకు బ్లౌజ్ అనేది వస్తుంది. Okay, next మేడం మధుబని ప్రింట్స్ అజ్రక్ పల్లూస్ వచ్చిన సారీస్ నేను చూపించాను కదా. సో ఈ సారీస్ అజ్రక్ పల్లూస్ వచ్చిన సారీస్, బార్డర్స్ వచ్చేసి మీకు ఇలా వస్తాయి. జరీలోనే సింపుల్ గా ఉంటుంది బార్డర్ అనేది. ఇదంతా కూడా మీకు మైకా ప్రింట్ స్టైల్లో వస్తుంది అనమాట డిజైన్. అజ్రక్ ప్రింటెడ్ వస్తుంది అనమాట పళ్ళు అనేది. సో ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇందులో 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ నేను చూపిస్తుంది. ఇందులోనే మీకు ఏంటి బ్లౌజ్ అనేది కూడా ఉంది. బ్లౌజ్ అనేది కూడా డిఫరెంట్ వస్తుంది. మల్టిపుల్ గా కూడా మీకు యూజ్ అవుతుంది బ్లౌజ్ అనేది. ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి సారీ అనేది. ఇది వచ్చేసి మీకు పైకి వచ్చే ఇదన్నమాట డిజైన్, వీవింగ్ డిజైన్. ఇలా అజ్రక్ ప్రింట్ లో మీకు బ్యూటిఫుల్ పళ్ళు మేడం. ఇదిగోండి, ఇదంతా కూడా మీకు బ్యూటిఫుల్ అజ్రక్ ప్రింటెడ్ పళ్ళునే వస్తుంది. సో కలర్ వైజ్ బాగుంటుంది. పళ్ళు కూడా మీకు సంథింగ్ డిఫరెంట్ ఉంటుంది. బ్లౌజ్ అనేది కూడా డిఫరెంట్ ఉంటుంది. కలర్ ఆప్షన్స్ నచ్చితే వెంటనే వాట్సాప్ లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా కేవలం 899 sari price. Single colour, just 2 colours available ఉన్నాయి. 899 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. సారీ నచ్చితే వాట్సాప్ లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు పర్పుల్ కలర్ అండ్ ఇది వచ్చేసి మీకు శారీలో వచ్చే బార్డర్. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 899 free shipping. All over India free shipping లోనే ఉంటుంది. 899 రూపీస్ బార్డర్స్. బ్లౌజ్ వచ్చేసి మీకు బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఉంటుంది అన్నమాట. ఇది బ్లౌజ్. ఓకే, ఇది బ్లౌజ్. 899 free shipping. ఇందులో ఇంకొక కలర్ ఉంది, ఆ కలర్ చూపిస్తాను. పీకాక్ బ్లూ కలర్, ఒకటి పర్పుల్ కలర్, ఇంకొకటి పీకాక్ బ్లూ కలర్. ఓకే, ఇలా 899 ఫ్రీ షిప్పింగ్. ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అజ్రక్ ప్రింట్స్లో. కలర్స్ నచ్చితే వెంటనే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. 899 free shipping madam. Peacock blue madam, ఇది పీకాక్ బ్లూ. సో కేవలం 899 మాత్రమే. అజ్రక్ ప్రింటెడ్ పళ్ళు సారీస్ ఇవి. కలర్స్ నచ్చితే వెంటనే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇటు తీసు ఆ డబల్ షేడ్ షినాన్ సారీ తీసు.
మేడం డబల్ టోన్ సారీస్ ఇవి. ఇలా గ్రీన్ అండ్ పర్పుల్ కలర్లో, green and purple colour combination. Okay, ఇవి మనం ఎంత ప్రైస్కి సేల్ చేసామో చెప్పండి. ఏ ప్రైస్కి సేల్ చేసామో చెప్పండి మేడం. మీలో ఎవరైనా తెలిసినట్లయితే, షార్ట్స్లో ఎక్కడైనా అప్లోడ్ చేసి చూసినట్టయితే ఏ ప్రైస్కి సేల్ చేసామో చెప్పండి. Double tone saris madam, chinon silk లో మీకు షినాన్ లో వస్తుంది. బార్డర్స్ వచ్చేసి మీకు ఇలా జరీ వస్తుంది. ఇది వచ్చేసి blue with green colour. Blouse కూడా మీకు దీంట్లో బాందిని బ్లౌజే వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా మీకు మల్టిపుల్ గా యూజ్ అవుతుంది. ఇది ఓపెన్ చేస్తాను, సారీ ఓపెన్ చేస్తాను. మీరు డ్రై వాష్ చేయాలి మేడం, ఖచ్చితంగా ఇవి డ్రై వాష్ చేయించాల్సిన సారీస్. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. ఇదిగోండి పళ్ళు, పళ్ళు మేడం. ఇది సింపుల్ గా మీకు జరీ ప్యాటర్న్ లోనే మీకు పళ్ళు అనేది వస్తుంది. సారీ అయితే కలర్ వైజ్ కూడా చాలా బాగుంటుంది మేడం, ఫ్యాన్సీగా ఉంటుంది, డిఫరెంట్ గా ఉంటుంది సారీ అనేది. సో ఇలా light green colour and blue colour combination లో ఉంటుంది సారీ అంతా కూడా. మీకు మంచి షినాన్ వస్తుంది, విస్కోస్ షినాన్ ఉంటుంది కదా, సో అందులో వస్తుంది అనమాట. సో ఇలా స్టెప్ పెట్టుకుంటే మీకు ఇలా కనిపిస్తుంది. కలర్స్ నచ్చితే వెంటనే వాట్సాప్. కలర్ అంటే సింగిల్ కలరే మేడం, ఇందులో కలర్ ఆప్షన్స్ ఏమీ లేదు. సో ఇలా డబల్ కలర్ అనమాట. అండ్ దీంట్లో బ్లౌజ్ కూడా మీకు ఇలా ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది. 1499కి మనం పెట్టిన సారీస్ మేడం ఇవన్నీ కూడా 1499కి. సో ఈరోజు ఎవరు పర్చేస్ చేసుకున్నా మీరు కేవలం జస్ట్ ఓన్లీ ఫర్ 1350కే వస్తుంది. మ్యారేజ్ సీజన్ క్లియరెన్స్ సేల్లో ఒక 5 పీసెస్ అవైలబుల్ ఉంటాయి మేడం. జస్ట్ 1350 ఫ్రీ షిప్పింగ్లో రాబోతుంది. కలర్స్ నచ్చితే వెంటనే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీగా బాగుంటాయి మేడం, యంగ్ కాలేజ్ గోయింగ్ వాళ్ళు ఎవరైనా సరే కట్టుకోవచ్చు. పార్టీ వేర్లో కూడా ఉంటుంది. సో ఒక 5 పీసెస్ వరకు అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. షినాన్లో వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి, మీరు డ్రై వాష్ చేయాలి. సో ఈ గ్రీన్ పర్పుల్ రెండు, పర్పుల్ కాదు ఇది బ్లూ కలరే madam, navy blue colour షేడ్లోనే ఉంటుంది. సో ఈ షేడ్లో ఉంటుంది డబుల్ టోన్ షేడ్. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ బాంధనీ కైండ్లో బ్లౌజ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు వాట్సాప్ చేయండి. ఇదంతా కూడా మీకు జరీలో వచ్చిన బార్డరే. పళ్ళు చూపించాను కదా మీకు, ఇది వచ్చేసి మీకు పళ్ళు, బ్యూటిఫుల్ పళ్ళు, పళ్ళు ఫర్ the sorry. Body huggy ఉంటుంది మేడం. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ఇలా టై అండ్ డై కాన్సెప్ట్ వస్తుంది. సో అందుకని మనం డైరెక్ట్ వాష్ చేయకూడదు, ఓన్లీ డ్రై వాష్ అనమాట. ఓకే, కలర్ అంతా కూడా మీకు డైయింగ్ ప్రాసెస్ ఉంటుంది. సో అందుకని మీరు ఇది ఖచ్చితంగా డ్రై వాష్ చేయాలి. కేవలం 800 1350 ఫ్రీ షిప్. నెక్స్ట్ అవద్దు అవద్దు ఇవి ఇచ్చి. హలో మేడం అందరికీ హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. అది మేడం డబల్ ట్యాప్ చేయాలి స్క్రీన్ పైన. ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మేడం. నెక్స్ట్ మష్రూ సాటిన్ సిల్క్ లో ఇదిగోండి, beautiful mashru satin silk sari madam. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి మీకు పింక్ కలర్ వస్తుంది. అలా అని ఇది రాణి పింక్ కాదు, నార్మల్ పింక్ లోనే మీకు కొంచెం డార్క్ వస్తుంది అనమాట. మష్రూ సాటిన్ సిల్క్ శారీ వచ్చేసి, శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్స్ నచ్చితే వాట్సాప్ చేసుకోవచ్చు. మష్రూ సాటిన్ సిల్క్ అనమాట శారీ వచ్చేసి. సూపర్ ఉంటుంది మేడం. ఈ కలర్ కాంబినేషన్ కూడా మీకు మంచి పిచ్వాయి వీవింగ్ వస్తుంది శారీ అంతా కూడా మీకు ఇలా. ఇదిగోండి రివర్స్ లో చూపిస్తాను. ఇది పిచ్వాయి వీవింగ్ వస్తుంది. ఇక్కడ వచ్చింది కూడా మీకు జరీలోనే వస్తుంది పిచ్వాయి వీవింగ్ అనేది. ఓకే, బ్యూటిఫుల్ షైన్ ఉంటుంది. పెళ్ళిళ్ళకి వాటికి కట్టుకున్నా సరే మీకు శారీ అనేది అదిరిపోతుంది లుక్ వైజ్. బాడీ హగ్గి ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, పైకి లేవడం అలా ఏమీ ఉండదు శారీ అనేది. సో రిచ్ లుక్ లోనే ఖచ్చితంగా ఉంటుంది. 1999కి సేల్ చేసిన శారీ మేడం ఇది. ఓకే, 1999కి సేల్ చేసిన sari. Single colour madam, colour options లేదు. పింక్ ఒక్క కలరే అవైలబుల్ ఉంది. సెల్ఫ్ లోనే మీకు బూటీ బ్లౌజ్ అనేది వస్తుంది. చూపిస్తాను బ్లౌజ్ అనేది కూడా. 1999కి సేల్ చేసిన శారీ ఇదిగోండి. ఇది వచ్చేసి మీకు బ్యూటిఫుల్ పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్. బ్లౌజ్ అయితే అద్దరిపోయింది మేడం. కలర్ నచ్చితే వెంటనే వాట్సాప్ లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. 1750 free shipping. Colours నచ్చితే గ్రాప్ చేసుకోండి madam. Single colour 1750 rupees only, 1750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. రిచ్ లుక్ వస్తుంది ఖచ్చితంగా మీకు ఈ సారీ. రిచ్ లుక్ అనేది ఇస్తుంది. 1750 rupees free shipping all over India. 1750 rupees free shipping madam. Pink colour ఇది రాణి పింక్ అలా రాదు మీకు, ఒక టొమాటో రెడ్ కలర్ వస్తుంది కదా, సో ఆ కలర్ లో వస్తుంది. ఓకే, 1750 rupees free shipping. జాగ్రత్తగా పెట్టే ఫోల్డ్. నెక్స్ట్ ఇది ఉందా ఇంకొకటి మరూన్, ఈ కలర్ లేదా? నెక్స్ట్ మేడం, మేడం స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఫాస్ట్గా. నువ్వు ఇచ్చే మంగళగిరి ప్లెయిన్ ఇచ్చి మంగళగిరి శారీ చూపించబోతున్నాను మేడం. మంగళగిరిలో ప్లెయిన్ అది ఇచ్చి గ్రీన్, తర్వాత రిమైనింగ్ ఓపెన్ చేయి. మంగళగిరి శారీస్ ప్లెయిన్ శారీస్ మేడం ఇవి, విత్ కంచి బార్డర్స్ వస్తాయి. ఒక్కసారి చూడండి, ఇదిగోండి ఇలా గ్రీన్ కలర్. ఫస్ట్ కలర్ వచ్చేసి మీకు ఇలా మంచి బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ ఓపెన్ చేస్తాను, పళ్ళు బ్లౌజ్ వస్తుందా, పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. కలర్స్ నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా మీకు కలర్కి ఒకే ఒక పీస్ ఉంటాయి. ఓకే, ఎవరికి కావాలో వాళ్ళు వెంటనే గ్రాప్ చేసుకోండి. బ్యూటిఫుల్ షైన్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వైజ్ అయితే, no doubt at all madam. ఇవన్నీ కూడా మంచి మంగళగిరి పట్టు సారీస్, లైట్ వెయిట్ ఉంటాయి, ప్రీమియం ఉంటాయి. అండ్ ఫ్యాబ్రిక్ షైన్ అనేది మీకు లైవ్ లోనే కనిపిస్తుంది మేడం. వెరీ లైట్ వెయిట్ ఉంటుంది మేడం మెటీరియల్ వైజ్ కూడా మీకు. ఓకే, బ్యూటిఫుల్ మంగళగిరి పట్టు. ఫస్ట్ కలర్ మీకు బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇలా బాటిల్ గ్రీన్ అండి. అండ్ మీకు బ్యూటిఫుల్ కంచి బార్డర్సే వస్తాయి, బార్డర్స్ అన్ని కూడా ఇలా. హలో మేడం, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ hi. Bottle green colour madam. దీంట్లో మీరు సెల్ఫ్ బ్లౌజే వస్తుంది. దీనికి చూడు ఒకసారి బ్లౌజెస్ కొన్ని కాంట్రాస్ట్ వచ్చాయి కదా, చూసి చెప్పు. ఈ శారీకి అయితే మీకు సెల్ఫ్ కలర్ లోనే బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేస్తారు మేడం. సెల్ఫ్ కలర్ బ్లౌజ్ మీరు ఏదైనా కలంకారీ వర్క్ లో వచ్చినవి ఉంటాయి కదా, అలా వేసుకున్నా సరే మీకు మంచి రిచ్ లుక్ వస్తుంది. దీంట్లో అయితే మీకు సెల్ఫ్ కలర్ బ్లౌజ్ ని ప్రొవైడ్ చేశారు. 1550 ఫ్రీ షిప్పింగ్. కలర్ నచ్చితే వాట్సాప్ లో ఆర్డర్ చేసుకోండి. అండ్ పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను. బ్లౌజ్ అనేది మీకు సెల్ఫ్ లోనే వస్తుంది. మంగళగిరీస్ ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు సిల్వర్ జరీలోనే మీకు పళ్ళు కూడా వస్తుంది. ఓకే, పళ్ళు చూసారు కదా, సింపుల్ గా ఉంది పళ్ళు కూడా మీకు. Bottle green colour, first colour bottle green colour, 1550 free shipping, 1550 rupees free shipping. Mangalagiri పట్టు బాటిల్ గ్రీన్ ఇలా వస్తుంది. కలర్ నచ్చితే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి మేడం. కొన్నిటికి సెల్ఫ్ వస్తాయి, కొన్నిటికి రిచ్ వస్తాయి. నేను చెప్తాను ప్రతిసారికి ఏ కలర్కి ఏమొచ్చింది అనేది. కలర్ ఓపెన్ చేసినప్పుడు నేను మీకు చెప్తాను, సో that మీకు అర్థమైపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు బ్లూ కలర్, దీనికి మీకు కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్ అనేది. సో సారీ ఓపెన్ చేస్తాను, చెక్అవుట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మీకు బ్లూ మేడం, పీకాక్ బ్లూ అంటాం కదా, సో ఆ బ్లూ కలర్ లో అనమాట. పీకాక్ బ్లూ కలర్ ఓపెన్ చేస్తే బ్యూటిఫుల్ షైన్ ఉన్నాయి మేడం సారీస్ కూడా మీకు. మీరు ఏదైనా కాంట్రాస్ట్ వర్క్ బ్లౌజెస్ తోని అలా అయినా సరే మీరు పేరప్ చేసేసుకోవచ్చు. ఇలా స్మాల్ బార్డర్ వస్తుంది పైన వచ్చేటప్పటికి మీకు సిల్వర్ జరీలో, that silver జరీలో. అండ్ ఇది వచ్చేసి మీకు ఇలా beautiful Kanchi borders. Okay, blue colour, colour భలే ఉంది మేడం, బ్యూటిఫుల్ కలర్ ఇలా. And these are borders, beautiful Kanchi borders, rich ఉంటాయి. దీనికి కాంట్రాస్ట్ వచ్చింది పళ్ళు బ్లౌజ్ అనేది. సో ఇలా వస్తుంది మీకు మరూన్ కలర్ లోనే ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు సిల్వర్ జరీలోనే లైన్స్ అనేవి వస్తాయి పళ్ళులో. అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ మరూన్ కలర్ లోనే వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్, మీరు కాంట్రాస్ట్ లా పెట్టుకుంటే మీకు అర్థమైపోతుంది. Blue with maroon red, 1550 free shipping. Colour option నచ్చితే, కలర్ నచ్చితే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సింగిల్ మేడం, ఏదైనా సరే మీకు సింగిలే ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటే ప్రతిసారి కూడా మీకు ఫ్యాబ్రిక్ కూడా మీకు అంతే బాగుంటుంది, షైన్ అని ఎవ్రీథింగ్ కూడా.
Next chocolate brown, chocolate brown madam. Sari open చేస్తాను. చాక్లెట్ బ్రౌన్, చాక్లెట్ బ్రౌన్ ఇది సిల్వర్ జరీసే, అన్ని సిల్వర్ జరీసే మీకు ఇందులో వచ్చేవన్నీ కూడా. కలర్ అయితే సూపర్ మేడం, రెగ్యులర్గా దొరికే కలర్ కాదు ఈ కలర్ అయితే. షైన్ వైజ్ కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ షైన్. ఇదిగోండి ఇలా మొత్తం అంతా కూడా ఇలా సిల్వర్ జరీలోనే లైన్స్ అనేవి వస్తాయి. చూసారా కలర్ ఓపెన్ చేయగానే ఎంత బాగుందో, సూపర్ ఉంది మేడం ఈ కలర్ కూడా. మంచి పేస్టల్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది అనమాట. సో దీనికి ఇలా బార్డర్స్ అనేవి ఇలా వచ్చింది. Okay, 1550 rupees free shipping. Self రన్నింగ్లోనే మీకు బ్లౌజ్ అనేది వచ్చింది మేడం. 1550 ఫ్రీ షిప్పింగ్, 1550 free shipping. Colour నచ్చితే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. Chocolate, light chocolate brown pastel షేడ్స్లో వస్తుంది అనమాట. 1550 ఫ్రీ షిప్పింగ్. కలర్ ఆప్షన్స్ నచ్చితే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. Next madam, next light pastel blue, sky blue. Light పేస్టల్లో మీకు స్కై బ్లూ 1550 ఓన్లీ, 1550 ఫ్రీ షిప్పింగ్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. హలో మేడం మీనా గారు, సావిత్రి గారు, గుడ్ ఆఫ్టర్నూన్. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ మెరిసిపోతుంది మేడం ఓపెన్ చేస్తే. లైట్ పేస్టల్ బ్లూ ఇలా 1550 ఫ్రీ షిప్పింగ్, 1550 ఫ్రీ షిప్పింగ్. కలర్ నచ్చింది అనుకుంటే వెంటనే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ బ్లూ మేడం. ఒకసారి ఫ్యాబ్రిక్ షైన్ చూసేయండి. మీకు కెమెరా దగ్గర నుండి చూపిస్తున్నాను ఫ్యాబ్రిక్ షైన్ అనేది. Beautiful colour, 1550 rupees free shipping, 1550 free shipping, 1550 rupees free shipping. Next green colour. దీనికి మీకు కాంట్రాస్ట్లోనే ఇచ్చారు బ్లౌజ్, పళ్ళు ఎల్లో కలర్లో వస్తుంది. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు, అండ్ ఇది వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో వచ్చిన బ్లౌజ్, మంచి గ్రీనిష్ ఎల్లో కలర్లోనే మీకు బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ శారీ వచ్చేసి ఇలా మంగళగిరి పట్టుసు, 1550 free shipping, 1550 rupees free shipping. And ఇది వచ్చేసి మీకు శారీలో వచ్చే బార్డర్. ఓకే, కేవలం 1550 ఫ్రీ షిప్పింగ్. దీనికైతే మీకు కాంట్రాస్ట్ కలర్లోనే బ్లౌజ్ పళ్ళు వచ్చాయి. ఇలా మ్యాంగో ఎల్లో కలర్లో మీకు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు, అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బ్లౌజ్, కాంట్రాస్ట్లో వచ్చిన blouse, 1550 rupees only, 1550 free shipping. Next green, light green, light free green madam, ఇది ప్యారెట్ గ్రీన్. దీనికి కాంట్రాస్టే వస్తుంది మీకు ఇలా. ఓకే, లైట్ ప్యారెట్ గ్రీన్, ప్రతిదానికి కూడా మీకు సిల్వర్ జరీనే వస్తుంది. 1550 rupees only. And ఇది వచ్చేసి మీకు బార్డర్ ఇలా, 1550 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బ్లౌజు. అండ్ ఇది పళ్ళు, జరీలోనే మీకు పళ్ళు వస్తుంది. 1550 rupees only. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి మేడం, ప్రతిసారి కూడా మీకు వెయిట్లెస్ వచ్చింది. అండ్ నెక్స్ట్ గ్రే కలర్, దీనికి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. 1550 free shipping. Grey colour 1550 rupees free shipping ఇలా. ఓకే, గ్రే కలర్ మేడం, ఇది 1550 ఫ్రీ షిప్పింగ్. కలర్ నచ్చితే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. 1550 free shipping all over India. దీనికి సెల్ఫ్ కలర్లోనే మీకు బ్లౌజ్ వచ్చింది, కాంట్రాస్ట్లో రాలేదు, సెల్ఫ్ కలర్లోనే బ్లౌజ్ వచ్చింది. జస్ట్ 1550 ఫ్రీ షిప్పింగ్. కలర్ నచ్చితే వాట్సాప్ చేసుకోవచ్చు మేడం. బ్యూటిఫుల్ షైన్ ఉంది ఫ్యాబ్రిక్ వైజ్ కూడా మీకు మంగళగిరిలో. ఓకే, ఇలా కలర్ ఆప్షన్స్ నచ్చితే వెంటనే.